నా నమస్కారం. సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ కూడా ఈ కరోనాకు సంబంధించి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ఈ కరోనా విషయంలో పాటిస్తున్న జాగ్రత్తలు కానీ, అదేవిధంగా లాక్డౌన్కి సంబంధించిన నిబంధనలు కానీ పాటిస్తూ ఉన్నందుకు మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. కొద్ది మంది, కేవలం కొద్ది మంది మాత్రమే కొంత ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. అవగాహన లేకపోవటం వల్ల కానివ్వండి, నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, లేదా పదే పదే బయటికి రావాలనే విధానం వల్ల కానివ్వండి, పనిచేసే వాళ్ళకి కూడా ఇబ్బందులు కలిగిస్తూ ఈ కరోనా వ్యాప్తికి కారకులు అవుతూ ఉన్నారు. దయచేసి అలాంటి వారికి నేను కోరి ప్రార్థిస్తూ ఉన్నాను, మీరు బాధ్యతగా వ్యవహరించండి, మానవతా దృక్పథంతో వ్యవహరించండి. అంతేకాదు, మీ పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. మీ జాగ్రత్త మీకు మాత్రమే కాదు, మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, మీ బంధుమిత్రులకు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా, ఈ సమాజానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ కరోనా వ్యాప్తి గురించి మీరు టీవీలో చూస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు, ఎంత మరి బాధపడుతున్నారు, ఎంతమంది రోగగ్రస్తులు అవుతున్నారు, ఎంతమంది మరణిస్తూ ఉన్నారు. చాలా బాధేస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా బాధగా ఉంది మా అందరికీ కూడా. దయచేసి మీరు బయటకు వచ్చేటప్పుడు ఇంటి దగ్గరే ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, క్షేమంగా ఉండండి అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అయితే ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు నిత్యావసర వస్తువుల గురించి కానీ, కాయగూరల గురించి కానీ, మందుల గురించి కానీ, మీకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఇంటి నుంచి ఒక మనిషి మాత్రమే బయటకు రండి. అదేవిధంగా వచ్చేటప్పుడు మాస్కులు ధరించండి, శానిటైజర్స్ పెట్టుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి, ఫిజికల్ డిస్టెన్స్ని పాటించండి. ఈ బ్యాంకులు కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఆ స్వేచ్ఛ ఇచ్చింది. కొన్ని కొన్ని చోట్లయితే మొత్తం బంద్ చేస్తున్నారు. కానీ మనకి ఇచ్చిన రిలాక్సేషన్ ఏంటంటే మనం ఫ్రీగా బయటకు వెళ్ళడానికి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం వినియోగించుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి ఈ కోవిడ్ గురించి తెలిసిన వెంటనే జనతా కర్ఫ్యూ నుంచి మొదలుపెట్టి మొన్న మనకి క్యాండిల్స్, దీపాలు, టార్చ్ లైట్స్ వెలిగించే వరకు ఆయన తీసుకున్న చర్యలు కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారము రాష్ట్ర ముఖ్యమంత్రులు, ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, యువ ముఖ్యమంత్రి వర్యులు ఏదొచ్చినా సరే ప్రజలకి నేనున్నానని ముందుకుండే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక చర్యలు తీసుకున్నారు. మంత్రివర్గం చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలందరికీ నేను ఒక్కసారి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఈ తీసుకునే ఈ చర్యలన్నీ ఫలవంతం కావాలంటే, అదేవిధంగా కేంద్రం నుంచి గ్రామ స్థాయి వరకు చేసే అన్ని శాఖల అధికారులు, అదేవిధంగా ప్రత్యేకించి డాక్టర్సు, పారిశుధ్య సిబ్బంది, మరి పోలీసు, ఇంకా అన్ని శాఖలు, ఇందులో కరోనా వ్యాప్తిని అరికట్టడంలో భాగస్వాములైన ప్రతి శాఖ, ప్రతి పరిధిలో ఉన్న ఉద్యోగస్తులందరినీ కూడా మరి వాళ్ళు చేసే చర్యలు తీసుకునేవన్నీ ఫలవంతం కావాలి అంటే అవి ఉంటే సరిపోదు, మనం పాటిస్తేనే సరిపోతుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, దయచేసి లాక్డౌన్ రూల్స్ని పాటించండి. మీరు జాగ్రత్త తీసుకోండి, చేతులు కడుక్కోండి, మాస్కులు ధరించండి, ఫిజికల్ డిస్టెన్స్ని పాటించండి, ఇంటి దగ్గర ఉండటానికే ఎక్కువ ప్రయత్నించండి. ఇవి మనం పాటిస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు ప్రాణాలు కాపాడుకోవడమే భాగ్యం. ఇది చాలా ముఖ్యమైనది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రేపుటితో ముగుస్తుంది. ఫస్ట్ లాక్డౌన్ మనకి రేపుటితో ముగుస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కొన్ని సడలింపులతో కొంత కొంత వెసులుబాటు కలిగించి సామాన్య జీవితానికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యము కాపాడుకుని కరోనా బారిన పడకుండా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యల కోసం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రేపు ఒక ప్రత్యేకమైనది కూడా ఈ రోజు కానీ రేపు కానీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కరోనా కేసు ఒక్కటి కూడా నమోదు కానంత వరకు, పూర్తిగా కేసులు నమోదు కాని ఆగిపోయే వరకు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మనల్ని ఏం చేయమంటలేదు, మన కోసం దేశ స్వతంత్రం, దేశం కోసం పాటుపడే సైనికులు ఏ విధంగా ఉన్నారో మనం మన ఇంట్లో ఉండి మనం కూడా ఈ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. నువ్వు సమాజానికి సేవ చేసిన సేవకుడు అవుతావు, దేశానికి సేవ చేసిన దేశ సేవకుడు అవుతావు. కాబట్టి నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకో సోదర సోదరీమణులకి నేను కోరుతున్నాను. మనం జాగ్రత్తగా ఉందాం, ఎదుట వాళ్ళని జాగ్రత్తగా ఉందాం, ఈ సమాజాన్ని ఆరోగ్యవంతమైన సమాజంగా ఉంచుదామని తెలియజేస్తూ చివరిగా అందరికీ కూడా కరోనా బారిన పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గరే ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. లాక్డౌన్ నిబంధనలు పాటించండి, వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చే నిబంధనలు పాటించండి, సూచనలు పాటించండి. అందరికీ నమస్కారం.